ఆషాడ మాసాన్ని పురస్కరించుకొని మహిళల అందాలనిచ్చే సౌందర్య ప్రపంచం శుభమస్తు షాపింగ్ మాల్లో ప్రతిరోజు గిఫ్ట్ కూపన్లు అందిస్తూ, డ్రా తీస్తూ బహుమతులు అందించడం జరుగుతుందని షాపింగ్ మాల్ మేనేజర్ ఎం శ్రీనివాసులు తెలిపారు. ఈ లక్కీ డ్రాలో షాపింగ్ చేసిన వారికి 2000 రూపాయలు విలువ చేసే గిఫ్ట్ అందచేయడం జరిగిందన్నారు. కొత్త కొత్త ఆఫర్లతో, కొత్త కొత్త దుస్తులతో శుభమస్తు షాపింగ్ మాల్ మీ ముందు ఉంటుందని ఆయన తెలియజేశారు. గిఫ్ట్ కూపన్ అందుకున్న వారు మాట్లాడుతూ, ఈరోజు షాపింగ్ చేసి ఈ షాపింగ్లో 2000 రూపాయలు విలువ చేసే బహుమతిని అందుకోవడం చాలా సంతోషంగా ఉందని శుభమస్తు యాజమాన్యానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ లక్కీ డిప్ కార్యక్రమంలో manager Vengaiah, HR manager V Aditya, సిబ్బంది పాల్గొన్నారు.
కస్టమర్ సర్వీస్ బాగుంది ఇక్కడ. అంతా ఆఫర్స్ బాగున్నాయి, అంతా బాగుంది.
ఆఫర్స్ ఎలా ఉన్నాయి?
ఈరోజు 2000 కూపన్ గెలుచుకున్నాను.
Free coupon.
Free coupon. Offers అన్నీ బాగున్నాయి.